అస్సలాము అలైకుం. ముందుగా గుంత పొంగనాల కోసం దోశ పిండి బ్యాటర్లో పావు కేజీకి ఒక స్పూన్ ఉప్పు, medium size carrot, medium size beetroot, రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర. ముందుగా దోశపిండి బ్యాటర్లోకి ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. బీట్రూట్ చిన్నది మీడియం సైజుది సరిపోతుంది. క్యారెట్ని తురిమింది సన్నగా ఒక చిన్న క్యారెట్ సరిపోతుంది. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసి మరీ అంత గట్టిగా మరీ అంత పలచగా కాకుండా మధ్యస్థంగా సరి కలుపుకోవాలి. ఇంత చిక్కదనం ఉంటే సరిపోతుంది. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు గుంతల్లోకి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని వేసుకోవాలి. రక్తహీనత బాధపడే పిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ఎప్పుడు జ్యూస్ రూపంలోనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇలా హెల్తీగా చేసిస్తే వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ స్నాక్స్ టైంలోకి చాలా బాగుంటుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు ఆయిల్ వేసుకోవాలి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట మాది చిట్టి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆయిల్ అనేది వేసుకోవాలి. సగం చిట్టి నేను తీసుకుంది నేను. ఇప్పుడు ఇవి బాగా ఒకవైపు కాలినాయి కదా, రెండో వైపు కూడా తిప్పి గుంత పొంగనాలు అన్నిటినీ కాల్చుకోవాలి.
పిల్లలు ఏదైనా కావాలి మేము అది తినం అన్నప్పుడు వాళ్ళకు నచ్చినట్టుగా స్నాక్స్ అనేవి మనం చేసిస్తే వాళ్ళు తప్పకుండా వాళ్ళు మన మాట వింటారు. స్టడీస్ రూపంలో కూడా వాళ్ళు చక్కగా చదువుకుంటారు. జ్యూస్ రూపంలో ఒకేసారి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ బోర్ కొడితే ఇలా ఒక్కసారి పునుగుల పునుగుల్లా కూడా వేసుకొని ట్రై చేయండి. ఆయిల్ అంత ఎక్కువ పట్టదు కాబట్టి మనకి గుంత పొంగనాల్లో హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ దోసపిండి బ్యాటర్తో వేసాం కాబట్టి మనకి కొంచెం క్రిస్పీగానే వస్తాయి. ఇలా అన్నిటిని రెండు వైపులా కాల్చుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. చూడండి, నేను ఇక్కడ పల్లీ చట్నీ, ఉల్లిపాయ ప్లేట్ అయితే రెడీ చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మన గుంత పొంగనాలు అనేవి చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి.